79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఐతానగర్ రావి చెట్టు సెంటర్ నందు ఫ్రెండ్స్ కళాసమితి నేతృత్వంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. tenali ఫ్రెండ్స్ కళాసమితి నేతృత్వంలో స్థానిక ఐతానగర్ రావి చెట్టు సెంటర్ నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాలి రవికుమార్ పాల్గొని జాతీయ జెండాని ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఫ్రెండ్స్ కళాసమితి పీటర్ సైమన్, కనకాంబరం చంద్రశేఖర్, ఇజ్రాయిల్ పాల్, జట్టు జకరయ్య, గంగరాజు, రత్నరాజు మరియు సమితి సభ్యులు, యూత్ సభ్యులు ఘనంగా నిర్వహించారు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందరో యోధుల ప్రాణత్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర ప్రజాస్వామ్యం. స్వేచ్ఛను కాపాడుకోవటం మనందరి బాధ్యత. గత వీరుల త్యాగాలను స్మరిస్తూ వికసిత్ భారత్ను నిర్మిద్దాం. మన దేశాన్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు అందరం కలిసికట్టుగా కృషి చేద్దాం. 40 వార్డులో ఎఫ్కేఎస్ సెంటర్ నందు జరిగిన ఈ పతాక ఆవిష్కరణ కార్యక్రమం మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
ఎఫ్కేఎస్ సెంటర్
నన్ను ఇక్కడకు ఆహ్వానించి నాకు ఈ గౌరవం ఇచ్చిన ప్రతి ప్రతి వ్యక్తికి కూడా పేరు పేరున నా వందనాలు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాము. మరి మా ఫ్రెండ్స్ కళా సమితి వారి తరపున మరి మాకు చిరపరిచితుడు, సుప్రియ, మరి మంచి శ్రేయోభిలాషి, సమాజం కోసం ముందుగా పాటుపడే వ్యక్తి మరి జి రవికుమార్ గారు మేము పిలిచిన వెంటనే వచ్చి మరి జెండా కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి, వారి కుటుంబానికి, అదేవిధంగా ముందు ముందు తరాల్లో కూడా వారి అనేక సేవలు పరిచర్యలు చేయాలని కోరుకొంచు ఈ సమయం ఇచ్చిన మరి మా మిత్రులందరికీ మా ఎఫ్కేఎస్ తరపున వందనాలు తెలియపరుచుకున్నాను. మరి ఒకసారి గాలి రవికుమార్ గారికి మా ఎఫ్కేఎస్ తరపున వందనాలు తెలియపరచుకొనచ్చు. మరి మీడియా మిత్రులందరికీ మా ఎఫ్కేఎస్ తరపున మరి ముఖ్యమైన వందనాలు తెలియపరచు.